అధ్యక్ష, 12వ పాయింట్లో గవర్నర్ గారు మాట్లాడారు అధ్యక్ష. మేము 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినామని చెప్పినారు అధ్యక్ష. అధ్యక్ష, అంతకుముందు ఎన్నికల సందర్భంలో వాళ్ళు ఒక మాట మాట్లాడినారు అధ్యక్ష. 2 లక్షలు మేము రుణం మాఫీ చేస్తాము, మీరు ఇప్పటికైతే ఎవరన్నా 1,00,000 రూపాయలే తీసుకుంటే అర్జెంటుగా బ్యాంకుకు పోండి, రుణం తెచ్చుకోండి అన్నారు అధ్యక్ష. అంటే ఎస్పెషల్లీ అధ్యక్ష, నేను తమరికి కూడా తెలుసు, తమరి జిల్లాలో గిరిజనులు ఎక్కువ ఉంటారు అధ్యక్ష. 10% మన రాష్ట్రంలో గిరిజనులు ఉంటే 20 లక్షల ఎకరాల పైచిలకు వాళ్ళ దగ్గర భూమి ఉన్నది అధ్యక్ష. ఒక్కొక్క గిరిజన బిడ్డ అధ్యక్ష ఇవాళ తండ్రి పేరు మీద, కొడుకు పేరు మీద, బిడ్డ పేరు మీద 2-2 లక్షల రూపాయలు రుణం తెచ్చుకుంటే అధ్యక్ష 7-8 లక్షల రూపాయలు ఆ ఇండ్లలో అప్పయింది. కానీ ప్రభుత్వం మాత్రం మరి కేవలం 20,000 కోట్లు ఇచ్చి 25 లక్షల మందికి మాత్రం అప్పు తీర్చినామని చెప్తున్నారు అధ్యక్ష. ఇప్పటికీ కూడా అప్పు తీరక సంపూర్ణంగా రుణమాఫీ కాక అనేక కుటుంబాలు బాధపడతా ఉన్నాయి అధ్యక్ష. మరి ఆ సందర్భాన్ని దాన్ని ఎగ్జాక్ట్లీ అది చెప్పకుండా అసలు ఎస్టిమేషన్ ఒక 50,000 కోట్ల రూపాయలు అయితేనే 2 లక్షల రుణమాఫీ అవుతుంది అధ్యక్ష. అది కాకుండా కేవలం 20,000 కోట్లు చేశామని గవర్నర్ గారితో చెప్పించడం అన్నది ఇది ప్రభుత్వం గవర్నర్ గారిని తప్పుదోవ పట్టిస్తుంది అధ్యక్ష, రైతులను మన ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టిస్తుందన్న విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నానండి. అదేవిధంగా 500 రూపాయల ఇది మాత్రం చెప్పించడం అన్నది ఇది ప్రభుత్వం గవర్నర్ గారిని తప్పుదోవ పట్టిస్తుంది అధ్యక్ష, రైతులను మన ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టిస్తుందన్న విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నానండి. అదేవిధంగా 500 రూపాయల బోనస్ ఇచ్చినామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఇది మాత్రం నేను కొద్దిగా అన్పార్లమెంటరీ అయినా బోగస్ అనే పదాన్ని వాడాల్సి వస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఇది గుండెల్లోంచి వచ్చేటటువంటి బాధ అధ్యక్ష. ప్రతి రైతు ఎక్కడికి పోయినా మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, ఈ విషయం మాకు బోనస్ రాలేదని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దీన్ని 16వ పాయింట్ కింద గవర్నర్ ప్రసంగంలో పెట్టినారు. ఇది చాలా దారుణం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా 18వ పాయింట్లో అధ్యక్ష, నిరంతర వ్యూహాత్మక ప్రయత్నాల ద్వారా నా ప్రభుత్వం కృష్ణానది జలాలలో తెలంగాణ యొక్క న్యాయబద్ధమైన వాటాను పరిరక్షించుకోవడానికి కేఆర్ఎంబీతోని ఫైట్ చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష. మరి నిజంగా అది నిజమే అయితే ఇప్పటి వరకు నాగార్జున సాగర్ ఎందుకు ఇంకా తెలంగాణ గవర్నమెంట్ అండర్లో రాలేదు అనే ప్రశ్న ప్రతి ఒక్క హృదయంలో వస్తూ ఉంది అధ్యక్ష. అటుపక్క లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నుంచి వాళ్ళు వరుసపెట్టి నీళ్లు తీసుకుపోతుంటే కనీసం మన ఇంజనీర్లు అటుపక్క పోయి కొలత తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే మరి ఎందుకు నాగార్జున సాగర్ని స్వాధీనం చేసుకోలేకపోతున్నారో ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష 21వ పాయింట్లో మహాలక్ష్మి పథకం ఒక గేమ్ చేంజర్గా ఉందని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, మహాలక్ష్మి అనేది ఒక 4-5 పథకాల సమాహారంగా వాళ్ళు చెప్పినారు అధ్యక్ష. ఇక్కడ చెప్పడం ఏంటంటే మహాలక్ష్మిని మేము చేసేసినామని చెప్తున్నారు, కానీ చేయలేదు అధ్యక్ష. అది పాక్షికంగానే వారు సత్యం చెప్తా ఉన్నారు. అసత్యానికన్నా నిజానికి అర్ధసత్యం చాలా డేంజరస్గా ఉంటుంది అధ్యక్ష. ప్రభుత్వం అర్ధసత్యం చెప్తుంది, ప్రజలకు నిజం చెప్తలేదు. కాబట్టి తక్షణమే మహిళలకు అనౌన్స్ చేసినటువంటి 2,500 రూపాయలు, అదేవిధంగా కళ్యాణ్ లక్ష్మితో పాటు తులం బంగారం వెంటనే రిలీజ్ చేయాలి, ఈ బడ్జెట్లో పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, 24వ పాయింట్లో మహిళలకు గ్యాస్ సబ్సిడీ ఇచ్చినామని చెప్తా ఉన్నారు అధ్యక్ష.
చాలామంది మహిళలతో ప్రత్యక్షంగా ఇంటరాక్ట్ అయిన తర్వాత నేను చెప్తున్నాను అధ్యక్ష, 500 ఇండ్లకు ఒక ఇంటికి కూడా ఆ పథకం సరిగ్గా అందుతలేదు అధ్యక్ష. ఆ పథకానికి దయచేసి రివ్యూ చేసుకొని పారదర్శకంగా అమలు చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే 35వ పాయింట్లో అధ్యక్ష, మేము ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచినామని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, కేసీఆర్ గారు కూడా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పథకం వారు 2 లక్షల రూపాయలు పెడితే దాన్ని పెంచి 5 లక్షలకు తీసుకొచ్చినాం అధ్యక్ష. కానీ దాంతోపాటు ప్రభుత్వ హాస్పిటళ్లను మంచిగా చేసేటటువంటి ప్రయత్నం మేము చాలా తీవ్రంగా చేసినాం అధ్యక్ష. దాంతోపాటు ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ పెట్టి అద్భుతమైనటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి జిల్లాలో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇవాళ ఆ ప్రయత్నం మానేసి ఇంకొక 163 మెడికల్ ప్రొసీజర్లు కూడా ఆరోగ్యశ్రీలో చేర్చి ప్రైవేట్కు ఆ డబ్బును మళ్ళిస్తున్నారు కానీ ప్రభుత్వ రంగ హాస్పిటల్ను పట్టించుకుంటలేరు అధ్యక్ష. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఒకసారి చూస్తే అధ్యక్ష, సూది లేదు దూది లేదు అన్నట్టు ఉన్నది అధ్యక్ష, మందులైతే లేనే లేవు అధ్యక్ష. దీని మీద దయచేసి కొద్దిగా ఆలోచన చేయాలి అధ్యక్ష. ఒక మహిళగా నేను కోరేది ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లో ప్రసవాలు జరగాలి, దానివల్ల పేదవాళ్ళ ఇంట్లో 2 రూపాయల ఆదాయం మిగులుతుంది అనేటటువంటి ఆలోచనతోని అన్ని ప్రొసీజర్స్ కూడా క్రియేట్ చేసి ఇదివరకు పెట్టినాం అధ్యక్ష. దాని మీద దృష్టి దయచేసి ఈ ప్రభుత్వం పెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రైవేట్ రంగంలో డెలివరీస్ పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, 41వ పాయింట్లో అధ్యక్ష, బీసీల కోసం 42% రిజర్వేషన్ల కోసం మేము ఇక్కడ తీర్మానం పెట్టామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇది చాలా సీరియస్ ఇష్యూ అధ్యక్ష. దయచేసి ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను, రేపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎల్లుండి బీసీలకు సంబంధించి బిల్లు పెడతారని మాకు తెలుస్తూ ఉంది అధ్యక్ష. కానీ ఇంతవరకు మరి ఈ రెండు రిపోర్ట్లను ప్రభుత్వం ఎందుకు దాచిపెడుతుంది అధ్యక్ష? డెడికేటెడ్ కమిషన్ వేసినారు, ఆ రిపోర్ట్ ఎందుకు ఇంతవరకు మరి అసెంబ్లీలో పెట్టడం లేదు? మీరు జనాభా లెక్కలు చేసినామంటున్నారు, కులాల వారీగా ఎందుకు ఆ డీటెయిల్స్ అసెంబ్లీలో పెట్టడం లేరు? గ్రామ పంచాయతీల వారీగా ఎందుకు ఆ డీటెయిల్స్ పెడతలేరు? ఆ విషయాన్ని దయచేసి సీరియస్గా తీసుకోవాలి అధ్యక్ష. బిల్లు పెట్టే లోపల కనీసం ఈ రోజో రేపో అసెంబ్లీలో టేబుల్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష. అట్లానే 42వ పాయింట్లో జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ సిఫార్సు ఆధారంగా ఎస్సీ ఉపవర్గీకరణ చేస్తున్నామని చెప్తున్నారు అధ్యక్ష. ఆ షమీమ్ అఖ్తర్ గారి రిపోర్ట్ కూడా దయచేసి టోటల్ రిపోర్టు అసెంబ్లీలో పెట్టాలి అధ్యక్ష. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా అంతో ఇంతో చదువుకున్న వాళ్ళమే, ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉన్న వాళ్ళమే అధ్యక్ష. ఆ రిపోర్టు సంపూర్ణంగా చదివితే ఇంకా సాధికారికంగా సూచనలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని పెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, 47వ పాయింట్లో దావోస్లో జరిగిన ఆర్థిక ఫోరంలో 49,500 కోట్ల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ 1,78,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, క్రితం సంవత్సరం కూడా 40,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయని చెప్పినారు అధ్యక్ష.
దానికి సంబంధించి ఒక వైట్ పేపర్ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే ప్రధాన పత్రికలలో మరి పరిశ్రమలు మనల్ని వదిలిపెట్టి తమిళనాడుకు, గుజరాత్కి, కర్ణాటకకి పోతున్నట్టుగా తెలుస్తూ ఉంది అధ్యక్ష. అందుకోసమని ఈసారి వచ్చిన పెట్టుబడులు, క్రితంసారి వచ్చిన పెట్టుబడులకు సంబంధించి బడ్జెట్లో అన్న కొంత వైట్ పేపర్ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, 53వ పాయింట్లో మన భూమాత గురించి చెప్పినారు అధ్యక్ష. అయితే ఇక్కడ అధ్యక్ష ఒకటి దయచేసి మనం గమనించుకోవాలి. ఇవాళ ఓవరాల్ మార్కెట్ సెంటిమెంట్ చూసినా, రియల్ ఎస్టేట్ చూసినా, రిజిస్ట్రేషన్లో వచ్చేటటువంటి ఆదాయం చూసినా అధ్యక్ష 33% పడిపోయింది. నిజంగానే భూమాత అనేటటువంటిది ఒక రెవల్యూషనరీ స్కీమ్ అయితే, విఆర్ఎల్ఎన్ మళ్ళా ప్రవేశపెట్టడం ఒక మంచి స్కీమ్ అయితే, ఎందుకు ఇవాళ ప్రజల్లో ఒక అభద్రత ఉందనేటటువంటి అంశం అందరం కూడా దయచేసి ఆలోచన చేసుకోవాలి అధ్యక్ష. అట్లానే ఆనాడు ఏం చెప్పినారు, మీరు ఎల్ఆర్ఎస్ కట్టకండి, బీఆర్ఎస్ పోతుంది, మేము వచ్చినాక ఎల్ఆర్ఎస్ మాఫీ చేస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడేమో ఎల్ఆర్ఎస్ కట్టమని చెప్తున్నారు, దానికేమో అత్యవసరగా ఎవరు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది, ఆదాయం సున్నా అన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒక పక్క ప్రజలకు ఇచ్చిన మాటను తప్పుతా ఉన్నారు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని కూడా గండి కొడుతూ మళ్ళీ ఇవాళ ప్రభుత్వ భూములు వేలం వేయాలని చెప్పి ఒక ప్రక్క ప్రయత్నం, ఇంకొక పక్క హైడ్రాతో విధ్వంసం మాత్రం కంటిన్యూస్గా చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు. దీన్ని గవర్నర్ ప్రసంగంలో తమరు పెట్టడం, దాని తర్వాత ప్రభుత్వాన్ని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా ఇక 60వ పాయింట్లో అధ్యక్ష, జనరల్గా మన శాసన మండలి పేరు ఎవరు ఎత్తారు అధ్యక్ష, శాసనసభ పేరు ఎత్తుతారు. ప్రత్యేకించి గవర్నర్ గారు మాత్రం ఇక్కడ మాట చెప్పినారు అధ్యక్ష. బడ్జెట్ కేవలం అంకెల కూర్పు మాత్రమే కాదు, భవిష్యత్తు కోసం ప్రభుత్వ ప్రాధాన్యతలు, విజన్ల ప్రతిబింబం. మన పాలసీలు, కార్యక్రమాలు, సంక్షేమ చర్యలు తెలియజేసే ఒక ఆర్థికపరమైన నమూనా. అందువల్ల శాసనమండలి సభ్యులు అత్యంత ఆసక్తితో, శ్రద్ధతో బడ్జెట్ చర్చలో తప్పనిసరిగా పాల్గొనాలన్నారు అధ్యక్ష. మరి బడ్జెట్ మీద చర్చ ఎన్ని రోజులు పెడుతున్నాం అధ్యక్ష మనం మండలిలో? ఒకరోజు బడ్జెట్ మీద చర్చ, ఒకరోజు మొత్తం పద్దుల మీద చర్చ, ఒకరోజు మొత్తం పద్దుల మీద చర్చ అంటే ఇంతమంది సభ్యులకి అసలు అవకాశం ఎట్లా వస్తుంది అధ్యక్ష? మనిషికి 2 నిమిషాలు కూడా మాట్లాడే ఆస్కారం ఉండదు. Budget is a complex issue అధ్యక్ష. దయచేసి తమరు ఫైట్ చేసి మా తరఫున కొంచెం సమయం పెంచి బడ్జెట్ మీద ఎక్కువ టైం తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా నేను మీరు ఏమనుకోకుంటే ఒక మాట చెప్తాను అధ్యక్ష. తమరు ఇందాక మా బీఆర్ఎస్ పార్టీ సభ్యుడి పైన కొంత సంయమనం కోల్పోయి నీ న్యూసెన్స్ అని అన్నారు అధ్యక్ష. ఆ న్యూసెన్స్ అనే పదాన్ని అది కరెక్ట్ కాదు, తమరు నాకన్నా చాలా సీనియర్ అధ్యక్ష, మీకు చెప్పేంతటి దాని కాదు.
అంటే
ఆ పదాన్ని మాత్రం దయచేసి తొలగించవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యురాలు మీరు కూడా అర్థం చేసుకోవాలా, ఎప్పుడు కూడా ప్రతి సభ్యుడు మాట్లాడినప్పుడు ఒకే వ్యక్తి క్రాస్ టాక్ చేస్తూ అది చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
అధ్యక్ష, అబ్సల్యూట్లీ అగ్రీడ్ అధ్యక్ష.
విన్నారా?
కాకపోతే ఆ పదం మాత్రం తొలగించవలసిందిగా నా రిక్వెస్ట్ అధ్యక్ష.
అది ఒకవేళ అన్పార్లమెంటరీ అయితే I will delete it.
Definitely. ఇక చివరిగా ఒకటే అధ్యక్ష, జనరల్గా అధ్యక్ష ప్రతి ఒక్కరికి కూడా
కామెంటరీ కూడా ఉండకూడదు.
అధ్యక్ష, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది కదా అధ్యక్ష.
మళ్ళా మళ్ళా మీరు అదే మాట్లాడుతున్నారు, మర్యాద ఉండదు, పద్ధతి కాదు అది. నేను వారు మాట్లాడినారు చెప్పినాను.
అన్న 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 తమరు ఆలోచించండి అధ్యక్ష, ఆలోచించి అన్పార్లమెంటరీ అయితే దయచేసి డిలీట్ చేయండి అధ్యక్ష. అట్లానే చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాను అధ్యక్ష. జనరల్గా జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా
ఎవరు మాట్లాడినా అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉంటే I will delete it.
Absolutely sir, absolutely. గొప్ప గొప్ప కథల్లో మన పాత్ర ఉండదు అధ్యక్ష అందరికీ కూడా, కానీ ఎవరికి వారు మన కథ గొప్పగా ఉండేలా చూసుకోవాలి అధ్యక్ష. ఈ ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి అతి గొప్ప ఉద్యమం అయినటువంటి ప్రజాస్వామిక ఉద్యమం అయినటువంటి తెలంగాణ ఉద్యమంలో వారి పాత్ర లేదు అధ్యక్ష. కాబట్టే వారు తీసుకునే అనేకమైన నిర్ణయాలు తెలంగాణ ప్రజల పక్షాన ఉంటలేవు, వారి మనోభావాల్ని హర్ట్ చేసే విధంగా ఉన్నాయని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అధ్యక్ష. అందులోనే తెలంగాణ తల్లి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అనేకమైన అంశాలు వారు తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను అధ్యక్ష. ఇక చివరిగా అధ్యక్ష, తెలంగాణ అంటేనే గంగా జమున తహజీబ్ అని చెప్తాం అధ్యక్ష. ఇప్పుడు రంజాన్ మాసం కూడా నడుస్తూ ఉంది అధ్యక్ష. మరి ఇట్లా నడుస్తున్నటువంటి సందర్భంలో కూడా మొన్న వచ్చిన ఎమ్మెల్సీలో కూడా ఒక్క మైనారిటీకి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇప్పుడున్న మంత్రివర్గంలో కూడా ఒక మైనారిటీ లేరు, ఒక ఎస్టీ లంబాడా లేరు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఏనాడు మంత్రివర్గంలో మైనారిటీ లేకుండా, ఎస్టీ లంబాడాస్ లేకుండా మంత్రివర్గం లేదు అధ్యక్ష. ఇది కేవలం ఈ ప్రభుత్వం చేస్తుంది. అంటే మనం ప్రభుత్వం తరఫున చేసే ప్రతి విషయాన్ని కూడా ప్రజలు సెంటిమెంటల్గా మా వాళ్ళు ఉన్నారా లేదా, మా వాళ్ళకు ప్రాతినిధ్యం ఉన్నారా లేదా అని మైక్రోస్కోప్ పెట్టుకొని చూస్తారు. కాబట్టి తెలంగాణ సమాజం అంటేనే గంగా జమున తహజీబ్ కాబట్టి ఈ మాట చెబుతూ నేను తమరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. Thank you. జై తెలంగాణ.